దేవుని బిడ్డలైన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు. మరొక పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యము ప్రభు ఇచ్చినందుకు దేవునికి వందనాలు. దేవుని బిడ్డలారా, పరమగీతాల గ్రంథంలో రెండవ అధ్యాయము రెండవ వచనం ఇలా ఉంది. బలురక్కసి చెట్ల మధ్యలో వల్లి పద్మము వలె నా ప్రియురాలు కనబడుచున్నదని. పరమగీతముల గ్రంథములో ప్రియుడు ప్రియురాలు అనే పదము అధికంగా కనబడుతుంది, మనకు తెలుసు. ప్రియుడు అనగా యేసుక్రీస్తు అని, ప్రియురాలు అనగా తన సంఘమని. యేసుక్రీస్తు వారు తన సంఘం ఎలా ఉండాలనుకుంటున్నాడంటే, తన బిడ్డలైన వారు ఎలా ఉండాలనుకుంటున్నాడంటే, బలురక్కసి చెట్ల మధ్యలో వల్లి పద్మంగా, ఆ భయంకరమైన ముళ్ళు తగిలితే చించేసేటువంటి పరిస్థితుల మధ్యలో పుష్పము వలె. అంటే పుష్పము మూడు సుగుణాలు ఉంటాయి. ఒకటి సుతిమెత్తగా సున్నితంగా ఉంటుంది, ఆ రేఖను చింపాలంటే పెద్ద బలం అక్కర్లే. రెండు, చూడ అందంగా ఉంటుంది, కనులకు రమ్యంగా కూడా కనబడుతుంది. మూడవది మంచి సువాసన ఇస్తుంది. ఈ మూడు లక్షణాలు కలిగిన ఈ పువ్వు రక్కసి అనగా బలురక్కసి అనగా భయంకరమైన పెద్ద ముళ్ళులు కలిగిన మొక్కల మధ్యలో ఎదగాలి, ఎదుగుతుందట. ముళ్ళ మధ్యలో ఇది ముళ్ళుగా ఉండకూడదు, ఇది పుష్పం వలె ఉండాలి. చాలామంది క్రైస్తవులు ఈ రోజుల్లో ఏమనుకుంటున్నారంటే, నేను దేవుని కొరకు బ్రతకాలనుకున్నా బ్రతకలేను. కారణం ఏంటంటే లోకం అంతా చెడిపోయింది, నా చుట్టూ ఉన్న సమాజం అంతా చెడిపోతే వారందరి మధ్యలో నేను ఎలా ఉండగలను దేవుని కొరకు పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా అనుకుంటున్నారు. కానీ మీకు శుభవార్త చెప్పనా, మీరు నీతిగా యథార్థంగా బ్రతకాలని మీకు ఆశ ఉంటే, మీరు పరిశుద్ధాత్మ మీకు దే పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి వారందరిలో మిమ్మల్ని ప్రత్యేకపరిచి దేవుడు జీవిస్తాడు. యేసుక్రీస్తు కూడా హెబ్రీ పత్రికలో ఆయన పాపంలో చేర పాపులలో చేరక ప్రత్యేకంగా బ్రతికాడని ఉంది. ఈ రోజున దేవుని రక్షణ పొందిన మనము, ఆయన బిడ్డలు మనం చెప్పుకుంటున్న మనము, క్రైస్తవులు అని చెప్పుకుంటున్న మనము, విశ్వాసులు మనం చెప్పుకుంటున్న మనము లోకముతో కలిసిపోకూడదు, ప్రత్యేకంగా బ్రతకాలి. అది నీ వల్ల అవ్వదేమో కానీ పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసి నిన్ను ప్రత్యేకంగా ఉంచుతాడు. అందుకే కొంతమందిని మీకు పరిచయం చేస్తాను. మొట్టమొదటిగా సమూయేలు. సమూయేలు ఎవరి మధ్యలో ఉన్నాడంటే దుర్మార్గుల మధ్యలో ఉన్నాడు. ఏలీ కుమారుల గురించి బైబిల్ ఏం చెప్తుందంటే మొదటి సమూయేలు రెండు పన్నెండులో వారు దుర్మార్గులు, వారు తిండిబోతులు, వారు కామాంధులు. ఎస్, అటువంటి భయంకరమైన వ్యక్తులు హోఫ్నీ ఫినెహాసులు. అంటే సమూయేలుకి కుడి పక్కన ఒక దుర్మార్గుడు, ఎడం పక్కన ఒక దుర్మార్గుడు ఉన్నాడు. ఏలి ముసలోడు అయిపోయాడు. కానీ ఈ దుర్మార్గుల మధ్యలో సమూయేలు సన్మార్గుడిగా బ్రతికాడు. That's why God chosen the Samuel. అందుకే సమూయేలు దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడంటే మూడు ఆశీర్వాదాలు ఇచ్చాడంటే ప్రవక్తగా, యాజకుడిగా, న్యాయాధిపతిగా. సన్మార్గుల మధ్యలో సన్మార్గంగా లేడు ఆయన. అటు చూస్తే దుర్మార్గుడు, ఇటు చూస్తే దుర్మార్గుడు, మధ్యలో సమూయేలు సన్మార్గుడిగా బ్రతికాడు. నీ చుట్టూ ఉన్నవారు దుర్మార్గులైన, నీ చుట్టూ ఉన్నవారు భయంకరమైన వ్యక్తులైన వారి మధ్యలో నువ్వు దేవుని కొరకు బ్రతకడమే దేవుని చిత్తం. రెండో చెప్పనా, యోసేపు ఉన్నాడే, యోసేపు అన్నదమ్ముల గురించి రెండు డిగ్రీలు ఉన్నాయి. ఒకటి ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం చదవండి, ఎనిమిదో వచనం అలాగే పదకొండో వచనం చదివితే వారు పగబట్టే మనుషులు, వారు అసూయపడే మనుషులు. పగబట్టే అన్నదమ్ముల మధ్యలో, అసూయపడే అన్నదమ్ముల మధ్యలో యోసేపు పరిశుద్ధంగా బ్రతికాడు, ప్రేమ కలిగి బ్రతికాడు. ఎస్, పరిశుద్ధత ఆ స్త్రీ విషయంలో కాపాడుకున్నాడు. అన్నదమ్ములు తిరిగి ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళు ప్రేమించి వారిని పోషించాడు. అందరూ చుట్టూ ఉన్న వాళ్ళందరూ మంచోళ్ళైతే యోసేపు మంచిగా లేడు. పగబట్టే అసూయపడే ప్రజల మధ్యలో ఈయన పరిశుద్ధత ప్రేమ కలిగి బ్రతికాడు. మూడోది చెప్పనా, యాకోబు ఉన్నాడే, యాకోబు లాబానింటికి పారిపోయాడు కదా. లాబానింట్లో రమారమి ఇరవై సంవత్సరాలు ఉన్నాడు. లాబాను విగ్రహారాధికుడు, లాబాను విగ్రహారాధికుడు. ఆదికాండం ముప్పై ఒకటి పంతొమ్మిది చదవండి. రాహేలు వాళ్ళ నాన్న గృహదేవతను ఎత్తుకో, వాడు విగ్రహారాధికుడు, శకునాలు చూపించుకునేవాడు. కానీ ప్రియులారా, యాకోబు ఇరవై సంవత్సరాలు లాబానింట్లో ఉన్నాడు, కానీ ఏనాడు విగ్రహారాధికుడు కాలేదు, ఏనాడు శకునానికి వెళ్ళలేదు. తన ప్రత్యేకత కాపాడుకున్నాడు, దేవుని బిడ్డగా బ్రతికాడు. అందుకే యాకోబు దేవుడు దీవించాడు. విగ్రహారాధకుడు ఇంట్లో ఉండి విగ్రహారాధకుడు కాలేదు యాకోబు. విగ్రహారాధికుల మధ్యలో షద్రకు మేషాకు అబేద్నెగో లేరా బబులోను దేశంలో? ఆ బొమ్మకి ఎంతమంది వెళ్ళారో? ఈ నలుగురే బబులోను దేశానికి బానిసలుగా వెళ్ళలేదు, వేలాది మంది వెళ్ళారు. అందులో ఈ బిడ్డలు మాత్రమే ఆ విగ్రహారాధికులతో కలిసిపోకుండా ప్రత్యేకంగా బ్రతికారు. అందుకే దేవుడు వారికి తోడున్నాడు. ఆఖరిగా మరో సంగతి చెప్పనా, ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి కనానుకు వస్తుంటే వారు చేసిన పనులు మూడు. ఒకటి, అస్తమాడు సనిగేవారు. మారకొస్తే సనుగుడు, మన ఆకలేస్తే సనుగుడు, దాహం వేస్తే సనుగుడు, సనుగుడు బాగా సనిగేవారు ఇశ్రాయేలు. రెండోది, వారి గురించి మోషే చెప్పిన సాక్ష్యం నిర్గమకాండం పదిహేడో అధ్యాయంలో చదివితే, వారు నన్ను రాళ్ళతో కొట్టేస్తారేమో దేవా, నువ్వు త్వరగా నిలవకపోతే అంటాడు. ద్వితీయోపదేశకాండం చదివితే వారు తిరుగుబాటు చేసే ప్రజలు. అంటే ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి కనానికి వస్తున్నప్పుడు సనిగారు, తిరుగుబాటు చేశారు, రాళ్ళతో కొట్టారు. వీరందరి మధ్యలో ఏమండి దేవుని ప్రియబిడ్డలారా, కాలేబు మాత్రం నిండు మనసుతో దేవుణ్ణి అనుసరించాడు. యెహోవాను నిండు మనసుతో అనుసరించాడు. అందుకే బయలుదేరిన వాళ్ళలో ఇద్దరు మాత్రమే, యెహోషువ కాలేబులు మాత్రమే కనాను చేరారు. మిగిలిన వారు చేరారు, వాళ్ళెవరు దారిలో పుట్టినవాళ్ళు. ఈరోజు నా ప్రసంగాంశం యొక్క సారాంశం ఏంటో చెప్పనా, దుష్టుల మధ్యలోనే మనం ఉండొచ్చు, దుర్మార్గుల మధ్యలోనే మనం ఉండొచ్చు, విగ్రహారాధికుల మధ్యలోనే మనం ఉండొచ్చు.
అపవిత్రుల మధ్యలోనే మనం ఉండొచ్చు, కానీ వారందరి మధ్యలో మన పవిత్రత, వారందరి మధ్యలో మనం ఏమండి పరిశుద్ధత, వారందరి మధ్యలో మనం నీతిని కలిగి, వారందరి మధ్యలో మనం యథార్థత కలిగి, నలుగురితో నారాయణ, కులంతో గోవిందని వారితో కలిసిపోక ప్రత్యేకంగా నీవు బ్రతికితే దేవుడు నీకు తోడుంటాడు, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. లోకంలో కాస్త శ్రమలు రావచ్చు గాక, లోకంలో కొన్ని నిందలు రావచ్చు గాక, కొన్ని బాధలు పడవచ్చు గాక, కానీ దేవుడు మీకు తోడుండి దేవుడు ఆశీర్వదిస్తాడు. అందుకే దేవుడు అంటున్నాడు, బలురక్కసి చెట్ల మధ్యలో వల్లి పద్మము వలె నా సంఘం ఉన్నదే అని. దేవుని బిడ్డ నువ్వు ఎలా ఉన్నా? ముళ్ళు లాంటి మనుషుల మధ్యలో. అందుకే దావీదు అంటాడు, నేనైతే నా దేవుని మందిరంలో పచ్చని ఒలీవ మొక్కలా ఉన్నాను అంటాడు. నువ్వు ఎలా ఉన్నావు మందిరంలో? మందిరంలో ఎలా ఉన్నావు నువ్వు? నేను ముగిస్తున్నాను. దేవుని బిడ్డ, ఈ సమయంలో నీవు దేవుని కొరకు ప్రత్యేకింపబడిన వాడు అని గుర్తెరిగి ప్రత్యేకంగా బ్రతుకు. పరిశుద్ధత, నీతి, ప్రేమ, ఐక్యత, సమాధానం కాపాడుకొని దేవుని రాజ్యమునకు వారసులు అవుదుము గాక. దేవుని కృప మీకు తోడైయుండును గాక. ఆమేన్.